కొణిదెల పవన్ కళ్యాణ్ జీవిత బయోగ్రఫీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబరు తెలుగు సినీ నటుడు, సినీ నిర్మాత, దర్శకుడు, జనసేన రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడు. అతను రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అతని సోదరులు చిరంజీవి, కొణిదెల నాగేంద్రబాబు కూడా సినిమా నటులు. అతను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో తెరంగేట్రం చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అతను నటించిన తొలి ప్రేమ సినిమా ఆ సంవత్సరం తెలుగు భాషా ఉత్తమ సినిమాగా జాతీయ ఫిలిం పురస్కారాన్ని పొందింది. తన అభిమానులు పవర్ స్టార్ గా పిలుచుకునే Pawan Kalyan సుస్వాగతం, తమ్ముడు బద్రి, ఖుషీ జల్సా, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, భీమ్లా నాయక్ మొదలైన సినిమాలలో నటించాడు. ఈ సినిమాలు బ్లాక్ బస్టర్ మూవీగా పేరు తెచ్చుకున్నాయి. అతను గబ్బర్ సింగ్ సినిమాలో ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నాడు. అత్తారింటికి దారేది సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా రికార్డు సృష్టించింది. ఈ సినిమాతో Pawan Kalyan ఇండస్ట్రీపై గట్టి పట్టు వచ్చింది. ఒక ఊపు ఊపాడు. రెండు వేల ఎనిమిదిలో Pawan Kalyan రాజకీయాలలోకి ప్రవేశించాడు. తన సోదరుడు స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి యువ విభాగానికి అధ్యక్షునిగా ఉన్నాడు. ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తరువాత అతను పార్టీని విడిచిపెట్టాడు. రెండు వేల పద్నాలుగు మార్చిలో అతను JanaSena Party స్థాపించాడు. ఆ కాలంలో అతను గూగుల్ సెర్చ్లో అత్యధికంగా సెర్చ్ చేయబడిన భారతీయ సెలబ్రిటీ రాజకీయ నాయకునిగా గూగుల్ జాబితాలో చేరాడు. అతను దాతృత్వ కార్యక్రమాలు చేసే వ్యక్తిగా గుర్తింపబడ్డాడు. అదృష్టం అంటే కళ్యాణ్ గారిదే అని చెప్పవచ్చు. మెగా ఫ్యామిలీ అండతో ముందుకు వెళ్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు సహాయం చేయడానికి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే స్వచ్ఛంద ట్రస్ట్ను స్థాపించాడు. అతను కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నాడు. అతనికి మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం ఉంది. ముఖ్యంగా నిత్యం పుస్తక పఠనం చేస్తారు. మంచి వాక్ ధాటి కలిగినవారు. Pawan Kalyan పంతొమ్మిది వందల అరవై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సెప్టెంబరు రెండున కొణిదెల వెంకటరావు, అంజనాదేవి దంపతులకు మూడవ కుమారునిగా ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో జన్మించాడు. ఇతనికి ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు. తెలుగు సినిమా నటుడు మెగాస్టార్ చిరంజీవి పవన్కు పెద్దన్నయ్య నటుడు, నిర్మాత కొణిదెల నాగేంద్ర బాబు పవన్కు రెండవ అన్నయ్య. సినిమా పరిశ్రమలోని అతని పెద్ద అన్నయ్య చిరంజీవిని చూసి నటన పట్ల ఆసక్తిని పెంచుకున్నాడు. అతను తన పబ్లిక్ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలలోని ఒకదానిలో పవన్ పురస్కారాన్ని అందుకున్నాడు. అతనికి కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉంది. అతను సినిమా నటులైన రామ్ చరణ్ తేజ్, వరుణ్ తేజ్లకు చిన్నాన్న సాయి ధరమ్ తేజ్, అల్లు అర్జున్లకు మామయ్య. కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో తొలిసారిగా నటించాడు. అతని రెండవ చిత్రం గోకులంలో సీత తరువాత సంవత్సరం విడుదలైంది. అతను తరువాత ఏ కరుణాకరన్ దర్శకత్వం వహించిన తొలి ప్రేమ చిత్రంలో కనిపించాడు. ఇది ఆ సంవత్సరం జాతీయ అవార్డుతో పాటు ఆరు నంది అవార్డులను గెలుచుకుంది. తొలి ప్రేమ సినిమా తర్వాత కళ్యాణ్ తమ్ముడు సినిమాలో కిక్ బాక్సర్గా నటించాడు. తమ్ముడు సినిమా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై పదిహేనున విడుదలైంది. పిఏ అరుణ్ ప్రసాద్ రచన, దర్శకత్వం వహించారు. రెండు వేలు ఏప్రిల్ ఇరవైన అతను పూరి జగన్నాథ్ మొదటి దర్శకత్వం వహించిన బద్రిలో నటించాడు. ఈ సినిమాను టి త్రివిక్రమరావు నిర్మించగా రమణ గోగుల సంగీతం సమకూర్చాడు. రెండు వేల ఒకటిలో ఖుషి చిత్రంలో నటించాడు. ఈ చిత్రం రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున విడుదలైంది. దీనికి ఎస్జే సూర్య దర్శకత్వం వహించాడు. ఇది ఆ సంవత్సరం భారీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. రెండు వేల ఒకటిలో అతని సోదరుడు చిరంజీవి కోకాకోలా పానీయాన్ని ప్రమోట్ చేస్తున్న సమయంలో అతను పెప్సీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. అతని తదుపరి చిత్రం జానీని తాను స్వయంగా రచించి దర్శకత్వం వహించాడు. అది రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై ఆరున విడుదలైంది. అల్లు అరవింద్ నిర్మించిన ఈ సినిమాలో అతను రేణు దేశాయ్తో నటించగా రమణ గోగుల సంగీతం అందించాడు. రెండు వేల నాలుగులో అతని చిత్రం గుడుంబా శంకర్ విడుదలైంది. ఈ సినిమాకి వీరశంకర్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమాను తన సోదరుడు నాగేంద్రబాబు అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మించాడు. ఈ చిత్రానికి స్క్రిప్ట్, స్క్రీన్ ప్లేని కళ్యాణ్ రాశాడు. ఈ చిత్రంలో మూడు పాటలకు కొరియోగ్రఫీ కూడా అందించాడు. ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలను అతను రూపొందించాడు. దీనికి కొరియోగ్రఫీ కూడా చేశాడు. రెండు వేల ఐదులో కరుణాకరన్ దర్శకత్వంలో బాలు సినిమా విడుదలైంది. తొలి ప్రేమ తర్వాత కళ్యాణ్తో కరుణాకరన్ కి ఇది రెండో సినిమా. ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్పై సి అశ్విని దత్ నిర్మించాడు. రెండు వేల ఆరులో తమిళ దర్శకుడు ధరణి దర్శకత్వం వహించిన బంగారం చిత్రం విడుదలైంది. రెండు వేల ఆరు మార్చిలో కళ్యాణ్ తన రెండవ దర్శకత్వ వెంచర్ సత్యాగ్రహిని ప్రారంభించాడు. ఈ సినిమాను ఏఎం రత్నం నిర్మించాడు. ఇది సమాజంలోని దురాగతాలను ప్రశ్నించే కథ. పిసి శ్రీరామ్, ఏఆర్ రెహమాన్లతో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ప్రీ ప్రొడక్షన్పై కొన్ని నెలలు గడిచిన తరువాత ఈ చిత్రం అకస్మాత్తుగా నిలిపివేయబడింది. ఆ సంవత్సరం తరువాత భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన అన్నవరంలో నటించాడు. ఈ చిత్రంలో కళ్యాణ్తో పాటు అసిన్, సంధ్యలు నటించారు. ఈ చిత్రాన్ని సూపర్ గుడ్ ఫిలిమ్స్ సంస్థ నిర్మించింది. ఈ చిత్రం రెండు వేల ఆరు డిసెంబరు ఇరవై తొమ్మిదిన విడుదలైంది. ఈ చిత్రం మూడు వారాల్లో ఇరవై మూడు కోట్లు డెబ్బై రోజుల్లో మూడు వందలు మిలియన్లు వసూలు చేసింది. ఈ చిత్రం తమిళ చిత్రం తిరుపాచికి రీమేక్. ఈ సినిమాలో నీవల్లే నీవల్లే అనే పాటకు కూడా కళ్యాణ్ కొరియోగ్రఫీ చేశాడు. రెండు వేల ఎనిమిదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అరవింద్ నిర్మించిన జల్సా ఏప్రిల్ రెండున విడుదలైంది. ఈ చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో అత్యధిక మొదటి రోజు వసూళ్లు సాధించింది. ఆ సమయానికి దక్షిణ భారతదేశంలోని ఏ ప్రాంతీయ చిత్రాలలో ఒకే రాష్ట్రంలో అత్యధిక మొదటి రోజు వసూళ్లు చేసిన చిత్రాలలో మొదటిది జల్సా. రెండు వేల ఎనిమిదిలో తెలుగు చిత్రసీమలో అత్యధిక వసూళ్లు రాబట్టింది. రెండు వేల పదిలో ఎస్జే సూర్య దర్శకత్వం వహించిన పులి సినిమా విడుదలైంది. అదే సంవత్సరం సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన జీసస్ క్రీస్త్ సినిమాలో కళ్యాణ్ చిన్న పాత్రలో నటించబోతున్నట్లు అధికారిక ప్రకటన వెలువడింది. రెండు వేల పదకొండులో అతను జయంత్ సి పరాంజీ దర్శకత్వం వహించిన లవ్ ఆజ్ కల్ రీమేక్ అయిన తీన్ మార్లో కనిపించాడు. అతను విష్ణువర్ధన్ గ్యాంగ్స్టర్ చిత్రం పంజాలో కూడా కనిపించాడు. రెండు వేల పన్నెండులో హరీష్ శంకర్ దర్శకత్వంలో దబాంగ్ రీమేక్ అయిన గబ్బర్ సింగ్లో కనిపించాడు. ఈ చిత్రం విజయవంతంగా ఒక వంద రోజులు పూర్తి చేసుకుంది. ఆ సమయంలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ తెలుగు చిత్రంగా నిలిచింది. రికార్డ్స్ బద్దలు కొట్టింది. ఈ సినిమా తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో పనిచేశాడు. రెండు వేల పదమూడులో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అత్తారింటికి దారేదిలో కనిపించాడు. రెండు వేల పదమూడు సెప్టెంబరు ఇరవై ఏడున విడుదలైన ఈ చిత్రం విడుదలకు ముందే సగం సినిమా ఇంటర్నెట్లో లీక్ కావడంతో పైరసీ సమస్యలను ఎదుర్కొంది. Pawan Kalyan గుండెలో రైలు పరిగెత్తించారు. అయితే ఈ సినిమా రెండు వేల పదమూడులో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ చిత్రం ముప్పై మూడు థియేటర్లలో ఒక వంద రోజులు పూర్తి చేసుకుంది. ఆ సమయానికి టాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా రికార్డు సృష్టించింది. ఇది మగధీర యొక్క మునుపటి రికార్డును అధిగమించింది. తర్వాత దాన్ని బాహుబలి the beginning అధిగమించింది. రెండు వేల పద్నాలుగులో స్టార్ ఇండియా సర్వే కళ్యాణ్ను భారతదేశంలోని టాప్ ఐదు హీరోలలో ఒకరిగా పేర్కొంది. రెండు వేల పదిహేనులో అతను ఓ మైజీ ఓ my God Telugu remake అయిన గోపాల గోపాలలో నటించాడు. వెంకటేష్తో కలిసి కళ్యాణ్ నటించిన ఈ చిత్రానికి కిషోర్ కుమార్ పర్దసాని దర్శకత్వం వహించాడు. గ్రాస్ వసూలు రెండు వేల పదహారులో కళ్యాణ్ నటించిన సర్దార్ గబ్బర్ సింగ్ రెండు వేల పన్నెండు చిత్రం గబ్బర్ సింగ్ కి సీక్వెల్ విమర్శకుల నుండి పేలవమైన సమీక్షలను అందుకుంది. తమిళ చిత్రం వీరం కు రీమేక్ చిత్రం కాటమరాయుడు. ఇది కిషోర్ కుమార్ పార్థసానితో అతని రెండవ సినిమా. రెండు వేల పద్దెనిమిదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అజ్ఞాతవాసి సినిమాలో నటించాడు. ఇది కళ్యాణ్ ఇరవై ఐదవ చిత్రం. రెండు వేల ఇరవై ఒక్కలో అతను వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన వకీల్ సాబ్లో కనిపించడం ద్వారా సినిమాలకు తిరిగి వచ్చాడు. ప్రస్తుతం క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో హరిహర వీర మల్లు సినిమా చేస్తున్నాడు. ఇది ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడులో విడుదలకు షెడ్యూల్ చేయబడింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో కళ్యాణ్తో కలిసి ఉస్తాద్ భగత్ సింగ్ను కూడా మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించింది. ఒరిజినల్ సినిమాకు దర్శకత్వం వహించిన సముద్రకని దర్శకత్వంలో సాయి ధరమ్ తేజ్తో కలిసి వినోదయసితం, బ్రో సినిమాల రీమేక్లో కూడా అతను నటిస్తున్నాడు. మరో చిత్రం ఓజీ సినిమా సుజీత్తో దర్శకుడిగా ప్రకటించబడింది. ఈ సినిమాను డివివి దానయ్య నిర్మించనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఒక వంద శాతం స్ట్రైక్ రేట్ విజయం సాధించారు.
Pawan Kalyan రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున JanaSena Party పేరుతో రాజకీయ పార్టీని స్థాపించాడు. అతను ఇజం అనే పుస్తకాన్ని రాశాడు. ఇది JanaSena Party సిద్ధాంతం కూడా. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలపై చర్చించేందుకు అప్పటి భారతీయ జనతా పార్టీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోదీతో సమావేశమై మద్దతు తెలిపాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి కోసం అతను విస్తృతంగా ప్రచారం చేశాడు. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో నినాదాన్ని పేర్కొంటూ ఆయన కాంగ్రెస్ పార్టీ పాలనను వ్యతిరేకించాడు. అతని ర్యాలీలను దక్కన్ జర్నల్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో భారీ గుంపులు అని పిలిచాయి. రెండు వేల పదిహేడు ఆగస్టులో అతను తన సినిమా కమిట్మెంట్లను పూర్తి చేసిన తర్వాత రెండు వేల పదిహేడు అక్టోబరు నుండి పూర్తి స్థాయి రాజకీయాల్లోకి ప్రవేశించాలని భావిస్తున్నట్లు ప్రకటించాడు. ఉద్దానం కిడ్నీ వ్యాధి సంక్షోభం గూర్చి అతను నిరసనలు, నిరాహార దీక్షలు చేపట్టడం ద్వారా ఆ సమస్యను మీడియా, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లాడు. దీనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి గ్రామంలో డయాలసిస్ కేంద్రాలను నిర్మించి పలు పథకాలను అమలు చేసింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన పోటీ చేస్తుందని రెండు వేల పదహారు నవంబర్లో కళ్యాణ్ ప్రకటించాడు. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నూట డెబ్బై ఐదు శాసనసభా స్థానాల నుంచి పొత్తు లేకుండా పోటీ చేయాలని యోచిస్తున్నట్లు అతను తెలిపాడు. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ప్రైవేటీకరించాలన్న కేంద్ర ప్రభుత్వ చర్యను అతను వ్యతిరేకించాడు. కరువు పీడిత ప్రాంతాలైన రాయలసీమ నుండి వలసలు వెళ్లి ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు సంతాపంగా కళ్యాణ్ నిరసన పాదయాత్రకు నాయకత్వం వహించాడు. ల్యాండ్ పూలింగ్పై టీడీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆయన వ్యతిరేకించాడు. రాజకీయ జవాబుదారీతనాన్ని కోరుతూ కళ్యాణ్ రాజమండ్రిలోని చారిత్రక ధవళేశ్వరం ఆనకట్టపై కవాతు నిర్వహించాడు. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రత్తిపాడు మండలానికి చెందిన వంతాడ గ్రామంలో రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో జరుగుతున్న మైనింగ్ను అతను బయటపెట్టాడు. రాజమండ్రి బహిరంగ సభలో రైతులు, రైతు కూలీలు, మహిళలు, యువత, విద్యార్థుల జీవితాలను మెరుగుపరిచేందుకు అనేక చర్యలతో కూడిన JanaSena Party రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టో ను కళ్యాణ్ ప్రకటించాడు. రాబోయే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో వామపక్ష పార్టీలైన Communist Party of India, Communist Party of India Bahujan Samaj పార్టీలతో కలిసి ఆయన పార్టీ పోటీ చేసింది. అదే సమయంలో అతను రాబోయే ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్ అంతటా చురుకుగా ప్రచారం చేస్తున్నప్పుడు అతను అనారోగ్యానికి గురయ్యాడు. కొన్ని ఆరోగ్య సమస్యలలో బాధపడ్డాడు. అతను సత్తెనపల్లెలో తన తదుపరి రౌండ్ ప్రచారానికి సిద్ధమవుతున్నప్పుడు అతనికి తల తిరగడంతో పాటు వికారంగా అనిపించింది. గన్నవరం విమానాశ్రయంలో రీఫిల్లింగ్ కోసం చాపర్ డౌన్ అయినప్పుడు Pawan Kalyan వాంతులు, డీహైడ్రేషన్తో పాటు మగతతో పడిపోయాడు. వెంటనే విజయవాడలో ఆసుపత్రిలో చేరి చికిత్స అందించారు. అతను కోలుకున్న తర్వాత మళ్లీ ప్రచారం మొదలైంది. రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో JanaSena Party నూట నలభై నియోజకవర్గాల నుండి పోటీ చేసింది. అతను గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుండి పోటీ చేశాడు. రెండు స్థానాలలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో ఓడిపోయాడు. అతని పార్టీ ఈ ఎన్నికలలో ఒక్క రాజోలు నియోజకవర్గం నుండి మాత్రమే గెలుపొందింది. భారీ పరాజయం. అదే సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నవంబరు మూడున అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో ఇసుక సరఫరా కొరత కారణంగా నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్న భవన నిర్మాణ కార్మికులకు మద్దతుగా విశాఖపట్నంలో లాంగ్ మార్చికు నాయకత్వం వహించాడు. రెండు వేల ఇరవై జనవరి పదహారున కళ్యాణ్ తన పార్టీతో బీజేపీకి గల పొత్తును ప్రకటించాడు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలలో రెండు పార్టీలు కలిసి పోరాడుతాయని ప్రకటించాడు. రెండు వేల ఇరవై ఫిబ్రవరి పన్నెండున కర్నూలులో దారుణంగా అత్యాచారం, హత్యకు గురైన పదిహేను ఏళ్ల బాలిక సుగాలి ప్రీతికి న్యాయం కోసం ర్యాలీకి నాయకత్వం వహించాడు. ఈ ఘటనపై సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్తో విచారణ జరిపించాలని డిమాండ్ చేశాడు. Pawan Kalyan తన అన్న చిరంజీవి అడుగుజాడల్లో రాజకీయాల్లోకి వచ్చి ప్రజారాజ్యం పార్టీ తరపున రెండు వేల ఎనిమిదిలో ప్రచారకర్తగా విస్తృత స్థాయిలో ప్రచారం చేశాడు. కాని ప్రజారాజ్యం పార్టీకి అధికారం దక్కకపోవడంతో చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో పవన్ రాజకీయాలకు దూరం అయ్యాడు. ఆయన తిరిగి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించి క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన రెండు సున్నా ఒకటి నాలుగులో ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ టీడీపీకి తన సంపూర్ణ మద్దతు తెలిపాడు. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి విడిపోయి జనసేన ఒంటరిగా పోటీ చేయగా ఆ ఎన్నికల్లో Pawan Kalyan గాజువాక, భీమవరం రెండు స్థానాల్లో పోటీ చేయగా రెండింటిలోనూ ఓడిపోగా జనసేన ఒక్క సీటునే గెలిచింది. Pawan Kalyan ఆ తరువాత రెండు వేల ఇరవై నాలుగులో శాసనసభ ఎన్నికలలో టీడీపీ, బీజేపీతో పొత్తు పెట్టుకుని పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై జూన్ పన్నెండున మంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. Pawan Kalyan రెండు వేల ఆరులో సినిమాలలో ప్రవేశించిన తరువాత మే పంతొమ్మిది వందల తొంభై ఏడులో నందినితో పవన్కు వివాహం జరిగింది. రెండు వేల ఒకటిలో అతను సినిమా నటి రేణుదేశాయ్తో సహజీవనం ప్రారంభించాడు. రెండు వేల నాలుగులో వారికి అకీరానందన్ అనే కుమారుడు జన్మించాడు. రెండు వేల ఏడు జూలైలో నందిన తనకు విడాకులు ఇవ్వకుండా వేరొక మహిళను వివాహం చేసుకున్నాడని బైగమీ కేసు దాఖలు చేసింది. రేణుదేశాయ్తో పవన్ అక్రమ సంబంధం నెరపుతున్నాడని, వారిద్దరికీ అప్పటికే ఒక కుమారుడు కూడా జన్మించి ఉన్నాడని ఆమె కోర్టులో కేసు వేసింది. చిరంజీవి కుటుంబంలోని పద్నాలుగు మందిపై ఆరోపణలు చేసింది. Pawan Kalyan రేణుదేశాయ్ను వివాహం చేసుకోలేదని కోర్టులో తెలియజేయగా ఈ పిటిషన్కు సరైన సాక్ష్యాలు లేవని విశాఖపట్నంలోని కోర్టు కొట్టివేసింది. దీనిపై నందిని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించగా కొట్టివేతపై కోర్టు స్టే ఇచ్చింది. తదనంతరం రెండు వేల ఏడు జూలైలో కళ్యాణ్ విశాఖపట్నంలోని కుటుంబ న్యాయస్థానంలో విడాకుల కోసం కేసును దాఖలు చేశాడు. వారి వివాహం జరిగిన వెంటనే నందిని తనను విడిచిపెట్టిందని ఆరోపించాడు. దానిని ఆమె న్యాయవాది తిరస్కరించాడు. నందిని భరణం కోరింది. తాత్కాలిక భరణంగా నెలకు ఐదు లక్షలు ఇప్పించాలన్న ఆమె దాఖలు చేసిన పిటిషన్ను కూడా కోర్టు కొట్టివేయగా, ఈ తీర్పుపై కూడా నందిని ఉన్నత న్యాయస్థానం నుండి స్టే పొందింది. ఐదు కోట్ల రూపాయలకు రాజీ కుదరగా నందిని అన్ని కేసులను ఉపసంహరించుకుంది. రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండులో విశాఖపట్నంలోని ఫ్యామిలీ కోర్టు వీరిద్దరికీ విడాకులు మంజూరు చేసింది. ఎనిమిది సంవత్సరాల సహజీవనం తరువాత అతను నటిగా మారిన మోడల్ రేణు దేశాయిని రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన వివాహం చేసుకున్నాడు. వీరికి రెండు వేల పదిలో కలిగిన కుమార్తె పేరు ఆద్య. ఈ జంట రెండు వేల పన్నెండులో అధికారికంగా విడాకులు తీసుకుని విడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఇంటర్వ్యూలో దేశాయ్ కళ్యాణ్ ఆమె మొదట నిరసన తెలియజేసినప్పటికీ విడాకుల కోసం పట్టుబట్టారు అని పేర్కొంది. తమ విడాకుల గురించి బహిరంగ ప్రకటన చేయాలన్న తన అభ్యర్థనను కళ్యాణ్ తిరస్కరించారని ఆమె తెలిపింది. తమ మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవని, తాము సానుకూల దృక్పథంతోనే విడిపోయామని, భార్యాభర్తలుగా విడిపోయినా తమ సంతానానికి తల్లిదండ్రులుగా మాత్రం కలిసే ఉంటామని రేణు దేశాయ్ ఒక ఇంటర్వ్యూలో స్పష్టం చేసింది.